Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం హైదరాబాద్ kukatpallyలో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, Mukunda jewellers లో వచ్చేటప్పటికి pure nine one six hallmark goldjewellery ఉంటుంది. అది కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. తక్కువ వేస్టేజ్ తో ఉంటుంది. మేకింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు. వేస్టేజ్ వచ్చేటప్పటికి టూ టు ట్వెల్వ్ పర్సెంట్. ఈ షోరూమ్ లో మనం ఏ ఐటమ్ తీసుకున్నా కూడా హైయెస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే ఉంటుందండి. ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ కదండి. సో ఈ రోజు అయితే మీకు ఎక్స్క్లూజివ్ గా ఇలా డిజైనర్ కాన్సెప్ట్ లో ఉన్న హారమ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర హారమ్స్ వచ్చేటప్పటికి ట్వంటీ నైన్ గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుందండి. మీకు ఆ కలెక్షన్ అన్ని కూడా మీకు లైట్ వెయిట్ టు హెవీ weight అన్ని కూడా వీడియోలో శాంపిల్స్ షేర్ చేస్తున్నాను. మీరు విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేయండి. హైదరాబాద్ లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. త్రీ బ్రాంచెస్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. విజిట్ చేయలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. త్రూ ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కంప్లీట్ ఏ ఐటమ్ తీసుకున్నా కూడా హాల్ మార్క్ ఉంటుంది. మీకు అందులో అయితే ఎలాంటి డౌట్ కూడా ఉండదండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ కోరల్ హారంతో స్టార్ట్ చేద్దామండి. నక్షి కాంబినేషన్ లో వచ్చేస్తుంది. అండ్ మీరు ఇక్కడ ప్యాటర్న్ కనుక చూస్తే చూడండి ఎంత నీట్ గా ఉందో. మనకి కోరల్ అలాగే ఎమరాల్డ్ కాంబినేషన్ లో పోటాస్ తో హైలైట్ చేస్తారండి. మీరు పెండెంట్ కనుక గమనించినట్లయితే మిడిల్ పార్ట్ లో ఒక ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేశారు. అండ్ కింద కూడా చక్కగా పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారండి విత్ కోరల్స్ మీకు కాంబినేషన్ తోటి. అండ్ సైడ్ కి చూసారా, ఇలా లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ కాంబినేషన్ తో మనకి ఆల్టర్నేట్ డిజైన్ వస్తుంది. లాంగ్ హారం అండి, బ్రైడల్ కాంబినేషన్ లో ఉంటుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అన్నమాట. అలాగే వెయిట్ వచ్చేటప్పటికి మీకు including back chain sixty grams weight వస్తుందండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా స్టోన్స్ కానీ బీడ్స్ కానీ అవన్నీ కూడా లెస్ అయిపోతాయి. ఓన్లీ నెట్ గోల్డ్ కి మాత్రం గోల్డ్ కాస్ట్ పడుతుంది. అండ్ స్టోన్స్ కి కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ యాడ్ అవుతాయండి. వీటిల్లోనే లేటెస్ట్ ట్రెండ్ లో ఉన్న ఇంకొక కాంబినేషన్ చూద్దాము. ఇది చూసారు కదా, ఇలా మనకి నక్షి కాంబినేషన్ తో విక్టోరియన్ కానీ సీజెట్స్ కానీ ప్రెసెంట్ చాలా రన్ లో ఉంది. బ్రైడ్ కి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడ కనుక చూసినట్లయితే ఈ పెండెంట్ చూసారు ఎంత బాగుందో. సీజెట్స్ కాంబినేషన్ లో హైలైట్ గా ఉంటుంది. అండ్ ఈ కింద కూడా మనకి పికాక్స్ షేప్ చూడండి ఎంత నీట్ గా ఉందో. మనకి ఎప్పుడైనా వైట్ పక్కన ఎమరాల్డ్ వస్తే మాత్రం దాని లుకింగ్ అనేది సూపర్ గా ఉంటుందండి. డిజైన్ కూడా మీరు యూ షేప్ హారం వస్తుంది. డిజైన్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. ఆ కార్వింగ్ వర్క్ కానీ ఆ స్టోన్ ఫిట్టింగ్ కానీ ఆ వర్క్మెన్షిప్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి seventy four point six grams weight లో వస్తుంది. నేను ఓన్లీ నెట్ గోల్డ్ వెయిట్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. మీకంటే స్టోన్ అన్ని లెస్ చేసి ఓన్లీ గోల్డ్ ఎంత యూజ్ చేశారనేది దాని వెయిట్ మాత్రం మెన్షన్ చేస్తున్నానండి. అలాగే కాసుల మాలలో కూడా ఇంకొక మోడల్ అయితే చూద్దాము. కాసుల మాలలో లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఇప్పటివరకు అయితే నేను ఏ షోరూంలో ఇలాంటి ప్యాటర్న్ చూడలేదు. చాలా చాలా ట్రెండింగ్ గా ఉంది. అండ్ మొత్తం కూడా మనకి చిన్న చిన్న అమ్మవారి కాసులు వచ్చి మిడిల్ పార్ట్ లో చూసారా ఒక పీకాక్ డిజైన్ ని చాలా బాగా హైలైట్ చేశారు. మనకి మిడిల్ లో పెండెంట్స్ లాగా హైలైట్ చేస్తారు. అండ్ దీనికి మంచి పెండెంట్ అనమాట. స్టోన్ కాంబినేషన్ లో ఎగ్జాక్ట్లీ లైక్ డైమండ్ లుకింగ్ వస్తుందండి మీకు ఈ మొత్తం హారం కూడా. ఈ పెండెంట్ వచ్చి డైమండ్ లుకింగ్ ఉంటుంది. అండ్ పైన మొత్తం కూడా కాసులు కాంబినేషన్ చాలా బాగుండింది ఇది కూడా. ఇది వచ్చి మనకి around seventy five grams weight ఉందండి. మీకు ఇంత డిజైనర్ కాన్సెప్ట్ లో ఉండే వాటికైనా కూడా ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే వేస్టేజ్ పడుతుందండి. అలాగే నో మేకింగ్ ఛార్జ్, మీకు మేకింగ్ ఛార్జ్ అనేది ఏమీ ఉండదు, జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మనకి నక్షి కాంబినేషన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ హారం అనమాట. ఇది కొంచెం యాంటిక్ ఫినిష్ లో వస్తుందండి, మనకి కొంచెం డార్క్ ఫినిష్ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి పైన మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అండ్ మిడిల్ పార్ట్ లో చూసారు కదా, ఒక ఫ్లవర్ పాట్ డిజైన్ లాగా హైలైట్ చేశారండి. దీనిలో ఉండే స్టోన్స్ కూడా చూడండి, మనకి రూబీ ఎమరాల్డ్స్ వచ్చి స్క్వేర్ షేప్ హైలైట్ చేశారు. సో మనకి ఏంటంటే రెగ్యులర్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది. అండ్ సైడ్ కూడా ఇలా చక్కగా చిన్న చిన్న పర్ల్స్, పెద్దవి కూడా కాదు, చిన్న పర్ల్స్ ఇచ్చారు, చాలా నీట్ గా ఉంటుందండి. అండ్ మీకు దీనికి పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు. పెండెంట్ కొంచెం పెద్ద సైజ్ వస్తుందండి, బట్ లైట్ వెయిట్ లోనే ఉంటుంది. అమ్మవారు కూడా చూసారు కదా, మనకి ఎంబోజింగ్ డిజైన్ లో ఉంటారండి. అమ్మ వేసుకున్న జ్యువెలరీ అవి కూడా మనకి చాలా నీట్ గా డిస్ప్లే అవుతూ ఉంటాయి. మనకి లైట్ వెయిట్ లో ఉన్న ఈ డిజైన్ ఎట్లా ఉంటుంది అనుకోదు, చాలా లాంగ్ లుకింగ్ లో కూడా మీకు చాలా నీట్ గా డిస్ప్లే అవుతుందండి. అండ్ కింద వచ్చి చక్కగా రూబీ విత్ పర్ల్ కాంబినేషన్ లో హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. కంప్లీట్ కూడా మనకి రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో వస్తుందండి. ఈ హారం వచ్చి around sixty five grams weight లో వస్తుంది విత్ బ్యాక్ చైన్ అండి. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ మనకి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి వెరీ ట్రెడిషనల్ కాంబినేషన్ అండి, మ్యాంగో మాల అనమాట. మ్యాంగో మాల కూడా మనకి రూబీ ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో వచ్చింది విత్ పోటాస్ అండి. ఇది కాంబినేషన్ వచ్చి మనకి పోటాస్ సీజెట్స్ ఉంటాయి. కంప్లీట్ కూడా మనకి మ్యాంగో షేప్ వస్తుంది. మ్యాంగోలో కూడా మీరు చూడొచ్చు కార్వింగ్ డిజైన్ తో హైలైట్ చేశారు. కొంచెం పెద్ద సైజ్ అండి, లైక్ మనకి బ్రాడ్ గా ఉంటుంది అనమాట. సింగిల్ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ మీరు షేప్ కూడా చూసారు కదా, రెగ్యులర్ గా వి యూ కాకుండా కొంచెం షేప్ అనేది యూనిక్ గా ఉంటుందండి. అండ్ దీనికి పెండెంట్ చూడొచ్చు, లైక్ ఇలా మనకి పీకాక్స్ వచ్చి కింద అమ్మవారి కాంబినేషన్, సైడ్ కూడా ఎలిఫెంట్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. మనకి త్రీ డి కాంబినేషన్. ఇది మనకి కొంచెం వెయిట్ అనేది కొంచెం లిటిల్ బిట్ ఎక్కువ వెయిట్ వస్తుంది. మీకు one hundred and fourteen grams weight ఉంటుందండి. మీకు around one hundred and fourteen grams ఈ బ్యూటిఫుల్ హారం వస్తుంది. మీకు ఒకవేళ బ్యాక్ చైన్ వద్దు అంటే మనకి ఆ ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ అనేది లెస్ అవుతుంది. మీరు ఓన్లీ హారం అయినా అలా తీసుకోవచ్చు. వీటికి సంబంధించి నక్షి కాంబినేషన్లో కూడా మనకి మంచి మంచి chockers, నెక్లెసెస్ ఉంటాయండి. మీకు అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో ఒక బ్యూటిఫుల్ హారం అండి. చూడండి మనకి ఎంత పెద్దగా ఉందో, చూసేందుకు seventy seventy five grams weight లాగా ఉంటుంది. ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ మనకి ఇంత హెవీగా ఉండే హారం వస్తుంది. Mukunda jewellers మీకు కంప్లీట్ కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. లైక్ ఒక గోల్డ్కి మనకి హోల్సేల్ స్టోర్ ఎలా ఉంటుందో అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కలెక్షన్స్ కానీ వీళ్ళు ఇచ్చే వేస్టేజెస్ కానీ అలా ఉంటుంది. ఇవే మోడల్స్ మనం బయట చూస్తే మనకి లీస్టే ట్వంటీ టు ట్వంటీ ఫోర్ అలా ఉంటాయండి. అబౌట్ ట్వంటీనే ఉంటుంది, బట్ ఇక్కడ హైయెస్టే ఫోర్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది.
అండ్ ఇది చూసారా, ఇక్కడ మనకి లైక్ ఫిక్స్డ్ పర్ల్ లాగా కాంబినేషన్ ఇచ్చారు. ఈ ఫిక్స్డ్ పర్ల్ కూడా చాలా ట్రెండీ లుక్ వస్తుందండి. With coral and emerald beads combination లో మనకి ఇక్కడ మొత్తం కూడా పెండెంట్ దగ్గర ఇంకా కొంచెం మనకి లుకింగ్ ఎన్హాన్స్ అవడానికి కొంచెం ఎక్కువ బీడ్స్ అయితే హైలైట్ చేశారు. ఓన్లీ ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ అండి ఈ లాంగ్ హారం వచ్చి. ఇది కూడా కంప్లీట్ మీకు బ్యాక్ చైన్ కాంబినేషన్ లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, టెంపుల్ ఫినిష్ లో కాసుల మాల అనమాట. మాకు పెద్దగా వద్దండి, కొంచెం సింపుల్ లుకింగ్ లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ లో వెరీ ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది. చిన్న చిన్న కాసులు అండి. కాసులు కూడా చూసారు కదా, ఒకదానిపైన ఒకటి ఉంటాయి, అంటే మనకి థిక్ గా ఉంటుంది. అండ్ పెండెంట్ కూడా సేమ్ లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ తో వెరీ ట్రెడిషనల్ లుక్ లో ఉంటుందండి. కంప్లీట్ కూడా టెంపుల్ ఫినిష్ లో ఉంది. Fifty five point nine grams weight. And మనకి బ్యాక్ చైన్ వద్దు అంటే మీకు ఒక ఫైవ్ గ్రామ్స్ లెస్ అవుతుంది. అరౌండ్ ఫిఫ్టీ గ్రామ్స్ లో మీకు ఓన్లీ హారం కావాలి అంటే అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ చూసారా మీరు డిజైనింగ్ చూసుకోండి, ఆ వర్క్మెన్షిప్ కానీ ఆ కార్వింగ్ కానీ ప్యాటర్న్స్ చూసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మీకు ఏదైనా సరే ఇక్కడ యూనిక్ సెట్స్ ఉంటాయండి. అంటే మార్కెట్ తో సంబంధం లేకుండా మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అండ్ వెయిట్ కూడా మనకి లైట్ వెయిట్, అంటే చూసేదానికంటే కూడా తక్కువ వెయిట్ లోనే వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చి ఓన్లీ ట్వంటీ నైన్ గ్రామ్స్ నుంచి హారమ్స్ కలెక్షన్ స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇది చూసారు కదా, మొత్తం కూడా నక్షి కాంబినేషన్, సైడ్ కి మనకి ఎమరాల్డ్ కాంబినేషన్ తో ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు అండి. అమ్మవారు వచ్చారు అంటేనే మనకి ఆల్మోస్ట్ ఆ డిజైన్ అనేది ట్రెడిషనల్ లెగ్ గెటప్ వచ్చేస్తుంది. బట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Only forty five grams weight మాత్రమే. పెండెంట్ కూడా డబుల్ స్టెప్ పెండెంట్ ఇచ్చారు చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు. అలాగే కింద ఒక చిన్న డ్రాప్ ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మనకి పెండెంట్ దగ్గర ఇంకా హైలైట్ అవుతుంది అనమాట, ప్యాటర్న్ కొంచెం నిండుగా గ్రాండ్ గా కనిపిస్తుంది. అండ్ మీకు హ్యాంగింగ్స్ కూడా గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్ పర్ల్ తో కం మీకు యాడ్ చేసి వస్తుంది. మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదు విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. The best designs best వేస్టేజెస్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి మనకి fifty three point five grams వెయిట్లో వస్తుంది విత్ పంకిన్ బీడ్స్ కాంబినేషన్. మనకి ప్రెసెంట్ అయితే కోరల్ అండ్ ఎమరాల్డ్ అనేది చాలా ట్రెండ్లో ఉందండి. పంకిన్ బీడ్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ ఫ్లాస్ కూడా చూసారా, మీకు ఎంబోజింగ్ ఫ్లాస్ వస్తాయి. ఈ ఫ్లాస్ కానీ మ్యాంగో షేప్ కానీ చాలా ఎంబోజింగ్గా ఉన్నాయండి. అలాగే మొత్తం కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ సెమీ యాంటిక్ ఫినిష్లో వస్తుంది మీకు ఈ హారం వచ్చి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఈ హారం వచ్చి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ హారం చూసారా ఎంత గ్రాండ్ లుకింగ్ ఉందో. ఎవరైనా చూడగానే ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకుంటారు. Only twenty nine grams. ఇక్కడ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మీకు పర్ల్స్ వస్తాయి అనమాట. గోల్డ్ కాంబినేషన్లో పర్ల్స్ ఉంటుంది.
అండ్ పెండెంట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ పెండెంట్ వస్తుందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో పెండెంట్. మీకు లైట్ వెయిట్ ఉన్నా కూడా ఆ డిజైనింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మిడిల్లో ఒక రూబీ స్టోన్ ఇచ్చి మనకి మొత్తం కూడా సీజెడ్స్తో హైలైట్ చేశారు. సైడ్ కూడా పీకాక్ డిజైన్స్ వస్తాయి. విత్ మనకి pearls, south sea pearls hanging వచ్చేసింది. కింద కూడా చూడొచ్చు డబుల్ స్టెప్ పెండెంట్. సేమ్ మనకి ఇక్కడ ఏదైతే పెండెంట్ ఉందో దాన్ని అగైన్ రిపీట్ లాగా వస్తుంది అనమాట. జస్ట్ షేప్ చేంజ్ అవుతుందండి. అండ్ లెంత్ కూడా మీకు లాంగ్ లెంత్ వస్తుంది. దీనికైతే బ్యాక్ చైన్ లేదండి. Without back chain twenty nine grams వస్తుంది. ఏవైతే పర్ల్స్ కానీ మీకు స్టోన్స్ కానీ ఉన్నాయో అవన్నీ కూడా లెస్ అయిపోతాయండి. ఓన్లీ నెట్ గోల్డ్ మాత్రం twenty nine grams. And next one కాసుల మాల అండి. ఇది కూడా సెమీ యాంటిక్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. కాసుల మాల విత్ నక్షి కాంబినేషన్ అనమాట. నక్షి కాంబినేషన్ వస్తుంది. అండ్ మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు అండ్ పక్కన వచ్చేటప్పటికి మనకి డబల్ లైన్ లాగా వస్తుంది అమ్మవారు అండ్ పక్కన ఒక చిన్న కాసు. అండ్ ఇక్కడ మిడిల్లో మనకి జస్ట్ స్టోన్స్ కూడా ఏమీ లేవు. ఇవన్నీ కూడా పోటాస్ కాంబినేషన్ అండి. జస్ట్ ఒక త్రీ స్టోన్స్ ఉన్నాయి అంతే. స్టోన్స్ ఎక్కువ వద్దు మాకు, ఓన్లీ గోల్డ్ కాంబినేషన్లో కావాలి, అలాంటి ప్యాటర్న్స్ ఇష్టం అనే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా కాసుల మాల ఆల్వేస్ ఇన్ ఫ్యాషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి sixty four point one gram వెయిట్లో వస్తుంది. దీని కోసం ఒక మంచి సెట్ చూద్దాము. మనకి హెవీ హారం వస్తుంది నక్షి కాంబినేషన్లో, చాలా హెవీ హారం అన్నమాట. ఇక్కడ మొత్తం కూడా అమ్మవారు పీకాక్ ఆల్టర్నేట్ కాంబినేషన్లో వస్తారండి. ఇది కూడా పోటాస్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు, ఇప్పుడు మనకి పీకాక్స్ వచ్చినా కూడా ప్రతిదీ కూడా మీకు different different shapes, different combinations వచ్చాయి చూడండి. కంప్లీట్ కూడా ఇది మనకి ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ పోటాస్ మాత్రం రూబీస్ ఉన్నాయి. కింద కూడా మనకి చక్కగా బీడ్స్ ఇచ్చారు. డబల్ లైన్ వస్తుందండి. మీకు ఏంటంటే ఇది ఒక్కటి సింగిల్ పెట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. లేదు చోకర్ పెట్టుకున్నారంటే ఇంకా కంప్లీట్ కూడా బ్రైడల్ గెటప్ వచ్చేస్తుంది. అండ్ మీరు సైజ్ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇది వచ్చేటప్పటికి చూడడానికి వన్ ట్వంటీ గ్రామ్స్ అలా ఉంటుంది అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, ఓన్లీ ఎయిటీ నైన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అండ్ దీనిలో మీరు కార్వింగ్ వర్క్ చూడొచ్చు, వర్క్ మ్యాన్షిప్ చూడొచ్చు. బయట షోరూమ్స్తో కంపేర్ చేస్తే మీకు వేస్టేజెస్ చాలా తక్కువ ఉంటాయండి. ఇంత హెవీ డిజైన్ కావాలి అంటే మీకు బయట minimum to minimum twenty six percentage అయితే ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆఫ్ అండి. మీకు హైయెస్ట్ ట్వెల్వ్ ఉంటుంది. హారమ్స్ అన్నిటి మీద కూడా ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే wastage, that too making charge కూడా ఏమీ ఉండదు. సో మనం చాలా సేవ్ చేయగలుగుతామండి. ఇదే జ్యువెలరీ బయట తీసుకోవాలంటే వేస్టేజెస్ చాలా అయిపోతాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నక్షి హారం అండి. అండ్ ఇది కూడా నక్షి కాంబినేషన్లోనే వస్తుంది. నక్షిలో కూడా హెవీ డిజైన్ అండి. ఇక్కడ అమ్మవారి పెండెంట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆ డిజైన్ చూడండి ఎంత ఎంబోజింగ్గా, ఎంత బ్రైట్ లుకింగ్గా ఉందో. ఆ ఫేస్ కానీ మీకు అచ్చులాగా ఏముండదండి, కంప్లీట్ కార్వింగ్ వచ్చేస్తుంది. అలాగే ఇందులో మనకి స్టోన్స్, పోటాస్, బీడ్స్ ఉన్నాయి కదండి. వీటికి కూడా అమౌంట్ అనేది మనకి సపరేట్గా యాడ్ అవుతుంది. బట్ మీకైతే అది లాస్ ఏమీ ఉండదు. మనకి వీటన్నిటికీ కూడా sixty five percent buyback వస్తుందండి. ఈ స్టోన్స్, బీడ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా మీకు sixty five percent buyback ఉంటుంది. అండ్ గోల్డ్కి మీకు తెలిసిందే కదండి, ఇంకా రెగ్యులర్గా ఎప్పుడులాగానే.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు only fifty nine point three grams weight లో వస్తుంది. మనకి హారం కూడా చూడండి విడ్త్ ఎక్కువ వస్తుంది అండ్ డిజైన్ కూడా చాలా ఎంబోజింగ్ గా ఉంటుంది. మనకి ముకుందాల స్పెషాలిటీ అదేనండి, మీకు తక్కువ వెయిట్ లోనే మంచి మంచి జ్యువెలరీ వస్తుంది. దట్టు మీకు వేస్టేజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మనకి the best ఉంటుంది బయటతో కంపేర్ చేస్తే. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి మనకి only fifty one point four grams వెయిట్లోనే వస్తుంది. యూ షేప్ హారం అనమాట. యూ షేప్ విత్ అమ్మవారి పెండెంట్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ కింద మనం చూసినట్లయితే ఈ మ్యాంగో షేప్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చారు. ఒక ఫ్లవర్ కాంబినేషన్ అన్నట్లు మ్యాంగో షేప్ వస్తుంది. అండ్ పెండెంట్ కూడా మీకు చాలా నీట్గా క్యూట్గా ఉందన్నమాట డిజైన్. ఈ పైన ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఎంబోజింగ్ ఫ్లవర్స్, అమ్మవారి కాంబినేషన్ కంప్లీట్. అండ్ ఇక్కడ వచ్చి ఒక చిన్న డ్రాప్ షేప్ అనేది మనకి సీజెడ్స్ అలాగే రూబీ స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ సెట్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది టూ ఇన్ వన్ పర్పస్ అనమాట. మీరు వడ్డానంగా యూజ్ చేయొచ్చు, హారంగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకి ఇలా మీరు అటాచ్ చేసుకోవచ్చు అండి. మీరు మాన్యువల్గా నార్మల్గా చేసేసుకోవచ్చు. షోరూమ్ దగ్గరికి వచ్చి అలా సెట్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. అండ్ మనకి వర్క్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. షైన్ ఉందండి జ్యువెలరీ. మీకు వీడియోలో ఎలా ఉందో రియల్గా చూడటానికి జ్యువెలరీ షైన్ ఉంది. అండ్ ఇది మొత్తం కూడా గ్లాస్ కటింగ్ అంటారు. అండ్ లేటెస్ట్గా వస్తుందండి ఈ టైప్ ఆఫ్ ఫినిష్ అనేది. మీకు లాంగ్ లుకింగ్లో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చి మనకి కొంచెం స్టోన్ అనేది ఎక్కువ ఉంటుందండి ఈ హారంలో. ఇక్కడ మొత్తం కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్, బట్ వెయిట్ అయితే లెస్సే ఉంటాయి, పెద్ద స్టోన్స్ ఏం కాదు, చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి. నక్షి కాంబినేషన్ విత్ మనకి అమ్మవారి పెండెంట్. అండ్ కింద కూడా చక్కగా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. ఈ హారం వచ్చి sixty eight point five grams ఉంటుందండి. కంప్లీట్ కూడా మనకి స్టోన్స్ పర్ల్స్ అన్ని కూడా లెస్ అయ్యి sixty eight point five grams with back chain వస్తుంది. చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా. మెయిన్ గా వేస్టేజెస్ చెప్పుకోవాలండి. మనం బయటతో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ మనకి ఆఫ్ ఆఫ్ the wastages మాత్రమే ఉంటాయి. విజిట్ చేయగలిగితే మాత్రం మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఉంటుంది. జ్యువెలరీ కూడా మీకు హాల్ మార్క్ ఉంటుందండి. అందులో మనకి ప్యూరిటీ విషయంలో కానీ మీరు ఎలాంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదు. అండ్ వెయిట్ కూడా మనకి ఏదైతే స్టోన్ ఉంటుందో అది మొత్తం కూడా లెస్ అయిపోతుంది. వెయిట్లో బీడ్స్ కానీ స్టోన్స్ కానీ పర్ల్స్ కానీ అన్నీ లెస్ అయిపోతాయి. వాటికి మీకు తర్వాత మీరు ఆఫ్టర్ రిటర్న్ చేసినప్పుడు కూడా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మీకు బైబ్యాక్ వస్తుంది. సో ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.